సో మీరేమో ఫామ్ హౌస్లో వండుకొని పదహారు నెలలుగా జీతం తీసుకొని వంద ఎలుకల పిల్ల ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రకు పోయినట్టు కేసీఆర్ వరంగల్కి వచ్చిండని చెప్పేసి విమర్శించిండు revanth reddy. సో మీ పథకాలలో ఏ పథకం కూడా ఆగలేదు, మీరు ఫామ్ హౌస్లో వండుకుంటే ఎట్లా గ్రౌండ్లో పోయి తెలుసుకోవాలని చెప్పేసి సవాల్ ఇచ్చింది కదా. సో దానికి సవాల్కు సిద్ధం అని చెప్పేసి ఎవరంటారు? సీఎం సవాల్ను స్వీకరిస్తున్నా, కాళేశ్వరం పైన, రుణమాఫీ పైన, రైతు బంధు పైన, దేనిపైన అయినా చర్చకు సిద్ధం అంటుండు సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు. సో దేనిపైన చర్చకు సిద్ధం, సమయం ప్లేస్ చెప్పాలి మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్. ఒక్కసారి నీ మేనిఫెస్టో చూసుకో revanth reddy, నీ మాట తప్పుడు ఏందో నీకే అర్థమవుతుంది. మీ సమ మీ సవాల్ను నీ సవాల్ను నేను స్వీకరిస్తున్నా, నువ్వు అన్నట్లు కాళేశ్వరం మీద చర్చ పెడదామని అంటుండు. ఓ ఇది కూడా వార్త నాలుగో పేజీలో ఉంది. పెడదామా, రుణమాఫీ మీద పెడదామా, రైతు బంధు మీద పెడదామా, నీ బోగస్ అరవై వేల ఉద్యోగాల మీద పెడదామా, కులగణన మీద పెడదామా, దేని మీదైనా చర్చకు సిద్ధం, ప్లేస్ టైం నువ్వే చెప్పు అంటూ మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ చేశారు. ఎక్స్ వేదిక బుధవారం సీఎంపై మండిపడ్డారు. బసవేశ్వరుడి జయంతిని కూడా చిల్లర రాజకీయాల కోసం సీఎం వాడుకుంటున్నారని, సమ సమాజ స్థాపన కోసం జాతి కుల మత లింగ వివక్షలను వ్యతిరేకంగా పోరాటం చేసిన మహనీయుడు బసవేశ్వరుడు అన్నారు. పదో తరగతి ఫలితాలు విడుదలను కూడా తన రాజకీయాల అవసరానికి వాడుకున్నారని మండిపడ్డారు. విద్యార్థులను ముందు పెట్టి పట్టుకొని ఎంత నీచంగా మాట్లాడారో అందరూ చూశారని, ముఖ్యమంత్రి స్థాయిని హోదాను దిగజార్చారని విమర్శించారు. రవీంద్ర భారతిలో రాజకీయాలు మాట్లాడరాదా మాట్లాడి దాని గౌరవాన్ని తగ్గించారని అన్నారు. పదేళ్లు అధికారంలో ఉంటా అని revanth reddy పగటికాలు కంటున్నారని సెటైర్ వేశారు. ఏ పక్క నుంచి ఎవరు వచ్చి లాక్కుంటారో చూసుకో, నువ్వెంత మేకపోతు గాంభీర్యం చూపినా కాంగ్రెస్ సర్కార్ అట్టర్ ఫ్లాప్ అన్నది రోజుకోసారి నిరూపితమవుతుందని హరీష్ రావు అయితే విమర్శలు వ్యక్తం చేసిండు. సో ఇటు మరి బీఆర్ఎస్ నుంచి ఎవరు కూడా రియాక్ట్ అవుతున్న పరిస్థితి లేదు. కేసీఆర్ వచ్చిండు, మాట్లాడిండు ఒక్కడే, ఎవరు కూడా మైక్ ఇయ్యలే. పాపం హరీష్ రావు ఇప్పుడు మైక్లు అందుకొని మాట్లాడుతుండు. బీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్లో అవకాశం ఇచ్చారు, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు. కానీ లక్షలాది మంది ఉన్న రజతోత్సవ సభలో ఈయనకు మైక్ ఇవ్వకపోయా. ఇరవై ఐదేళ్ళ అధికారంలో ఉండే, అవి ఇరవై ఐదేళ్ళ నుంచి పార్టీ పార్టీ ఏర్పడే ఇరవై ఐదేళ్ళ ఇరవై ఐదేళ్ళ నుంచి పార్టీ మొదలైనప్పటి నుంచి ఉన్నటువంటి కార్యకర్త హరీష్ రావు. ఆ కార్యకర్త అక్కడ ఫోటో లేక, నీది ఫోటోనే లేకపోయాడా, నీ గురించి చర్చనే లేకపోయా, నీకు ఒక మైక్ ఇవ్వకపోయారు, నువ్వు రెండు ముచ్చట్లు మాట్లాడకపోతే, నీ గురించి రెండు ముచ్చట్లు ఆయన మాట్లాడకపోయా, ఏముంది అది? నువ్వు ఎందుకు వాళ్ళని డిఫెండ్ చేస్తున్నావు అర్థమవుతలేదు. ఇంకా ఏమన్నా ఆశ ఉందా నీ బామ్మరిదో నీ మామనో నిన్ను దగ్గర చేరుస్తారని? వాళ్ళకు అనుమానం మొదలైంది. మీ బామ్మరి పట్టాభిషేకం లెక్కనే ఆ దుకాణం పెట్టారు, తెలంగాణ సమాజానికి ఏదో చెప్పదలుచుకున్నారు, అది మీకు అర్థమవుతలేదా మరి?